Hi friends, welcome to Anu VLOGS. ఇవాళ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నానండి. గుంటూరుకి చిన్న పని మీద గుంటూరు వెళ్తున్నాను. ప్రజెంట్ రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తున్నాను. గుంటూరుకు కూడా వచ్చామండి. ఇక్కడ చిన్న పని ఉందని చెప్పి ట్రైన్ దిగి ఆటో పట్టుకోకుండా నడిచి వెళ్తున్నాము. అంటే దగ్గరే కదా, మళ్ళీ ఆటో ఛార్జెస్ ఎందుకని చెప్పి మా వారు నేను వెళ్తున్నాము. ఇదంతా గుంటూరు స్ట్రీట్ అండి. రైల్వే స్టేషన్ దిగంగానే స్ట్రైట్గా. సో చిన్న పని ఉందండి. ఈ పని కంప్లీట్ అయిన తర్వాత పిల్లల కోసం ఏమన్నా స్నాక్స్ తీసుకోవాలి అంటే డీమార్ట్కి వెళ్ళాలనుకుంటున్నాము. సో కంప్లీట్ అయిందండి. ఫ్రెష్ అప్ అయ్యి డీమార్ట్కి వచ్చున్నాము. పిల్లలకి ఏమన్నా స్నాక్స్ తీసుకోవాలి. స్వీట్ అవి కాకుండా బిస్కెట్స్ తీసుకుందామని చూస్తున్నాను. వన్స్ ఈ ఫ్లోర్ అంతా ఒకసారి చూసాము. జస్ట్ బిస్కెట్స్ అవి బాగున్నాయి కదా అని చెప్పి కాస్ట్ కూడా కాస్త ఇక్కడ మనకి బాగుంటుంది, బయట కన్నా ఇక్కడ తీసుకోవడం బెస్ట్ అని పిల్లల కోసం స్నాక్స్ కోసం చూస్తున్నాము. కాసేపు ఈ బట్టలు అవన్నీ చూసాము. తర్వాత స్నాక్స్ ఫ్లోర్కి వచ్చాము. పిల్లలకి బిస్కెట్లు అవి తీసుకున్నాము. ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ తీసుకున్నామండి. ఇంటికి వెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. వాళ్ళకి మెయిన్ ఈ తిండి, చదువు ఇవే కదా ప్రపంచం. సో అందుకే వాళ్ళ కోసం ఒక four five items and chocolates అవి తీసుకున్నాము. చాక్లెట్ కూడా ఒక్కటే తీసుకున్నాను, ఎందుకంటే అది కోల్డ్ చేస్తుంది పిల్లలకి. ఎక్కువ బిస్కెట్లు తీసుకున్నాను. చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ.